Welcome to T two B Live. మా టీ టూ బి live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Young tiger NTR mass సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ లాంటివాడు. ఇక మాటల మాంత్రికుడు trivikram srinivas క్లాస్కి కేర్ ఆఫ్ అడ్రస్. అలాంటిది ఈ ఇద్దరి కలయికలో సినిమా అంటే ఎవరూ కలలో కూడా ఊహించి ఉండరు అని చెప్పొచ్చు. కానీ ఇప్పుడు వీళ్ళ కలయికతో ఓ పీరియాడికల్ మూవీ రాబోతుంది అంటూ ఇండస్ట్రీలో వార్తలు షికారు చేస్తున్నాయి. ప్రస్తుతం jailavakusha సినిమాతో బిజీగా ఉన్న young tiger NTR, మరోపక్క pawan kalyan ఇరవై ఐదవ సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న trivikram srinivas కలిసి ఓ ప్రాజెక్ట్ చేయబోతున్న విషయం అందరికీ తెలిసిందే. కాగా ఈ రెండు సినిమాలు సెప్టెంబర్లో ప్రేక్షకుల ముందుకు వస్తుండగా అక్టోబర్ పద్దెనిమిది నుండి వీళ్ళ కాంబినేషన్లో సరికొత్త సినిమా ఉండబోతున్నట్లు సమాచారం. కాగా ఇప్పటి వరకు ఏ హీరో కూడా టచ్ చేయని ఓ కొత్త కథతో ఈ సినిమాను trivikram srinivas తెరకెక్కించబోతున్నట్లు చెబుతున్నారు. పీరియాడికల్ కథతో ఈ సినిమా ఎలాంటి వండర్స్ ని క్రియేట్ చేస్తుందా అని ఇప్పటి నుండే ట్రేడ్ లో భారీ అంచనాలు నెలకొన్నాయి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.